దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. ఈ వీడియో ద్వారా వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు నామములో వందనాలు. అదేవిధంగా ఈ ఉపవాస ప్రార్థన కూడికి కూడి వచ్చిన మీ అందరూ కూడా ప్రభు నామములో నిండు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి జరుగుతున్న నలభై దినాల ఉపవాస ప్రార్థనలు దేవుడు ఇరవై ఎనిమిది రోజులు కాపాడి ఇరవై తొమ్మిదవ రోజులోకి నడిపించున్నాడు. అదేవిధంగా ప్రతి శుక్రవారం మనము ఉపవాస ప్రార్థన కూడికలో మనం కూడుకుంటాం. మరి ఈ దినము సమయాన్ని పోనివ్వకుండా కొద్ది నిమిషాలు వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని వాక్యములో నుండి కొరింథీ రెండవ పత్రిక ఆరో అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం.
సమయమున నీ మొర
అనుకూల సమయమందు నీ మొరను ఆలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని.
రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని.
చాలు. చూడండి, దేవుని వాక్యము మరి ఆరో అధ్యాయము రెండవ వచనంలో దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, అనుకూల సమయమందు నీ మొర ఆలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు అంట మన మొర ఎప్పుడు ఆలకిస్తాడంటే అనుకూల సమయం. ఏ సమయమమ్మా? అనుకూల సమయం. ఎవరికి అనుకూలం అది? మనుషులకా లేదా మనకు తెలిసిన వాళ్ళ? కాదు, దేవునికంటూ ఒక సమయం ఉంది. దేవుని యొక్క సమయం ఉంది. ఆ సమయమున దేవుడు ఏమంటున్నాడంటే, అనుకూల సమయమున నీ మొర నేను ఆలకిస్తానని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. చాలాసార్లు మనం అనుకుంటాం కదా, నా ప్రార్థన ఏమైపోతుంది అనుకుంటాం. చాలాసార్లు ఏమనుకుంటాం చెప్పండి? నా ప్రార్థన ఏమైపోతుంది, ఇన్ని నెలలుగా మొరపెడుతున్నాను కదా, ఇన్ని రోజులుగా అడుగుతున్నాను కదా, ఇన్ని వారాలుగా నేను అడుగుతున్నాను కదా, ప్రతి వారం వెళ్తున్నాను, ప్రార్థన అయితే చేస్తానే ఉన్నాను, నా ప్రార్థన ఏమైపోతుంది? మన ప్రార్థన ఎక్కడికి పోదండి. దేవుడు ఎంతూనే ఉన్నాడు. మన ప్రార్థన, మన మొర, మనం చేసే ప్రార్థన, మన మొర ఖచ్చితంగా వింటాడు. కానీ జవాబు కొంత ఆలస్యము కావచ్చు. ఏం ఆలస్యం అయిద్దమ్మా? జవాబు, మనం చేసే ప్రార్థనకి జవాబు కొంత ఆలస్యము కావచ్చు అండి. అయితే దేవుడు ఏం చేస్తాడంటే, అనుకూల సమయం అంటే మనకి ఏ సమయమున దయచేస్తే అది మేలో ఆ సమయాన్నే దయచేస్తాడు దేవుడు. ఇప్పుడు పిల్లవాడు వచ్చి తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి, నానా నానా నాకు బైక్ కావాలని అడిగాడు. ఎన్ని సంవత్సరాల అబ్బాయి? పది సంవత్సరాల అబ్బాయి, పన్నెండు సంవత్సరాల అబ్బాయి. వాడి బైక్ కూడా పల్సర్ బుల్లెట్ కావాలంట. ఏ బైక్ కావాలి? పల్సర్ బుల్లెట్, పెద్ద బండి కావాలంట. అడగగానే పోయి తెచ్చుకోపోరా, రెండు లక్షలు ఇస్తావా మూట కట్టి? ఏమంటావు? అరే ఉండురా, ఇంకా ఆగుబట్టిన ఆయన, నువ్వు బాగా చదువుకోరా, నీకు వయసు రావాలరా, నువ్వు నడపలేవురా, నీ వల్ల కాదురా మనం చెప్పి ఇలాంటి మాటలు చెప్పి సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. వాడు అడగగానే ఇచ్చేస్తే ఇంకేముందా? వాడు ఇంకా దాని తర్వాత ఏమడుగుతాడు? బెంజ్ కారు కొనిపించమంటాడు. కారు తర్వాత ఇంకా నాలుగైదు ఫోన్లు కొనిపించమంటాడు. అందుకని ఒక సమయం ఉంది. అంటే తల్లిదండ్రులు వినట్లేదని అర్థమా దానికి? వాడు ఏమనుకుంటాడంటే, మా అమ్మ వాళ్ళకి నేను ఎంత గోజాడుకుంటున్నా, ఎంత మొర పెట్టుకుంటున్నా, వాళ్ళు నా మాట వినట్లేదని అనుకుంటాడు ఆ బుడ్డోడు, ఆ చిన్నోడు.
కానీ తల్లిదండ్రులకు తెలుసు వాళ్ళకి ఎప్పుడు ఇవ్వాలి, ఆ వ్యక్తికి ఏది ఎప్పుడు ఇవ్వాలి, ఏది ఎప్పుడు కొనివ్వాలి, ఏది ఎప్పుడు వారికి ఆ అందించాలి, ఏ సమయాన్ని ఏది ఇవ్వాలనేది తల్లిదండ్రులుగా తల్లిదండ్రులకు తెలుసు. అలాగనే మన పరమ తండ్రికి కూడా సమస్తం తెలుసు మన పట్ల. అనుకూల సమయం అనేది ఒకటి ఉంది భూమి మీద అంట, ప్రతిదానికి సమయం ఉందంట. ప్రసంగి మూడో అధ్యాయము మొదటి కొన్ని వచనాలు చదువుకుందాం. మొదటి వచనాలే.
ప్రతిదానికి సమయం
ప్రతిదానికి సమయము కలదు, ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు.
ప్రతి ప్రయత్నం
పుట్టుటకు, చచ్చుటకు, నాటుటకు, నాటబడిన దాన్ని పెరిగివేయుటకు, చంపుటకు, బాగు చేయుటకు, పడగొట్టుటకు, కట్టుటకు, ఏడ్చుటకు, నవ్వుటకు, దుఃఖించుటకు, నాట్యమాడుటకు, రాళ్లను పారవేయుటకు, రాళ్లను కుప్పవేయుటకును, కౌగులించుకోటకును, కౌగులించుట మానుటను అలాగన చెప్పుకుంటూ పోతే చాలా లీస్ట్ ఉందమ్మా.
నాటుటకు, నాటబడిన చంపుటకు, బాగు చేయుటకు, పడగొట్టుటకు, కట్టుటకు, ఏడ్చుటకు, నవ్వుటకు, దుఃఖించుటకు, నాట్యమాడుటకు, రాళ్లను పారవేయుటకు, రాళ్లను కౌగిలించుటకు, కౌగిలించుటకు.
అలాగ చదువుకుంటూ పోతే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, భూమి మీద ప్రతి ప్రయత్నానికి, ఆకాశం కింద ఉంది ఏంది? భూమే కదా. ఈ భూమి మీద ఉన్న ప్రతి దానికి, ప్రతి ప్రయత్నానికి ఏముందంట? సమయము. అందుకనే దేవుడు ఏం చేస్తాడంటే అనుకూల సమయం అనేది ఒకటి ఉంది. అప్పుడు నువ్వు చేసే ప్రార్థన చేసే ప్రార్థన నువ్వు అడుగుతున్నావు చూడు, ప్రభు అది కావాలయ్యా, ఇది కావాలయ్యా, అది కావాలయ్యా, ఇది దయచేయి ప్రభు అని, దానికి ఖచ్చితంగా దయచేస్తాడు. దేవునికి ఏముందంటమ్మా? అనుకూల సమయం. చూడండి, ఇంకా దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, కీర్తనలో మూడో కీర్తన నాలుగో వచనాన్ని చదువుకుందాం.
ఎలుగెత్తి నేను యెహోవాకు
ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరం ఇచ్చును.
ఆయన తన
చాలు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరం ఇచ్చును. ఈ కీర్తనకారుడంట ఎలా ప్రార్థన చేశాడు? ఎలుగెత్తి ప్రార్థన చేశాడంట. ఎలుగెత్తి మొరపెట్టినప్పుడు ఆయన ఏం చేశాడంట? ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి ఆయనకు ఉత్తరం ఇచ్చాడని దేవుని వాక్యం సెలవిస్తా ఉందండి. ప్రార్థన ఎలుగెత్తి చేయటం, ఎలుగెత్తి చేసే అనుభవంలో ఒక ప్రార్థన ఉంది. అదేవిధంగా నాలుగో అధ్యాయము మొదటి వచనము మనం చదువుకుంటే, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఇరుకులో నాకు విశాలత కలగజేయవాడు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. మూడో వచనం కూడా చదువుదాం. యెహోవా తన భక్తులను తాను ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి, నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. చూచారా, ఇక్కడ మూడవ అధ్యాయము దేవుని బిడ్డ నాలుగో వచనములోనే ఎలుగెత్తి నేను మొరపెడుతున్నాను అన్నాడు. అదేవిధంగా ఈ నాలుగో అధ్యాయం మొదటి వచనములోను నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము.
తన భక్తులను తనకు ఏర్పరచుకుంటున్నాడంట. ఆయన ఏర్పాటు చేస్తున్నాడు తనకు. కాబట్టి దేవుని బిడ్డలారా, మన ప్రార్థన ఏం చేస్తాడంటే దేవుడు అనుకూల సమయమున తగిన సమయమున మన ప్రార్థన విని ఈ లోపల మనం ఏం చేయాలంటే కీర్తనకారులు చేసినట్లుగా ఎలుగెత్తి మనం ప్రార్థన చేయాలి. మన నీతికి ఆధారమైన దేవుని మీద ఆధారపడి మనం ప్రార్థన చేయాలి. ఇవన్నీ కూడా ప్రార్థన విధానం. మనం మన ఆలోచన ఏంటంటే మనం ఎలా ఉంటామంటే ఇక ప్రార్థన ఒక రోజు చేసి రెండు రోజులు చేసి మనం అలసిపోతాం. ప్రార్థన ఒక రోజు చేసి మా మీరు ఒకే అంశాన్ని ఎన్ని రోజులు అడిగారు చెప్పండి? నాకు తెలిసి మీరు కొన్ని రోజులు అడిగి మర్చిపోయి ఉంటారు. ఒక అంశం మీకు ఒకటి ఒకటి కావాలి మీకు. మనము ఒక అంశం కోసము ఎన్ని సందర్భాల్లో ఎంతకాలం ప్రార్థన చేశామో మీరే ఆలోచన చేసుకోండి. అర్థమవుతుందమ్మా? మనము ఒక అంశం కోసము, ఒక ప్రార్థన మనవి కోసము ఎంతకాలం ప్రార్థన చేశాము, ఎంతకాలం అడిగాము అనేది మనకే అర్థమైపోయింది. ఒక వారం అడిగాము బహుశా, లేదా ఒక నెల అడిగాము, ఇంకా అప్పుడు ఏమైపోయింది అంటే ఇంక ఇది కాదులే ఇంకొకటి అని అట్లాగా అట్లాగా దాన్ని మరుగున చేసి మరుగున చేసి మరుగున చేసి మరుగున పెట్టేస్తాం. అట్లా కాదండి, దేవుని దగ్గర నుండి జవాబు పొందుకునేంత వరకు మనం ప్రార్థన చేయాలి. ఎలా ప్రార్థన చేయాలి? యాకోబు కూడా ప్రార్థనలకు వెళ్ళాడు. యాకోబు ఇశ్రాయేలుగా మార్చక మార్చబడక ముందు ఇక అన్ని దేవుడు అన్ని ఇచ్చాడు. కానీ ఒక సందర్భంలో ఒంటరి అయిపోయి రాత్రి అంతా కూడా పెనుగులాడుతున్నాడంట. రాత్రి అంతా ఏం చేస్తున్నాడు? పెనుగులాడుతున్నాడు. చూడండి, ఆది కాండములో ఆ సందర్భం మనకి రాయబడతా ఉంది. ఇరవై నాలుగో వచనం నుంచి చదువుదాం. ఇరవై నాలుగో వచనం నుండి,
యాకోబు
యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను.
తాను అతని తాను అతని గెలవకుండుట
ఆ ఆ చూచి తొడగూటి మీద అతన్ని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడగూటి వసలెను. ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మని అతడు పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను.
నీవు నన్ను ఆశీర్వదించు.
చాలు చాలు. చూచారా, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, యాకోబు ఏమంటాడంటే తెల్లవారే వరకు కూడా ఆ రాత్రి ప్రార్థనలు ఉన్నాడు, తెల్లవారిపోతుంది. ఆ తెల్లవారిపోతున్నా కానీ దేవుని బిడ్డలారా ఈ ప్రార్థన మాత్రం వదిలిపెట్టట్లేదు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించమని ప్రార్థనలు అడుగుతానే ఉన్నాడు, పెనుగులాడుతానే ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అట్లాగా ఒక అంశాన్ని మనం పట్టుకున్నామంటే దాన్ని సాధించుకునేంత వరకు ప్రార్థన చేస్తానే ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక అంశాన్ని మనం పట్టుకున్నామంటే దాన్ని సాధించుకునేంత వరకు, లేదా దాన్ని దేవుడు దయచేసేంత వరకు. సాధించుకోవటం అంటే మన వల్ల కాదులే దేవుని దగ్గర, మనము దాన్ని పొందుకునేంత వరకు.
దేవుని దగ్గర నుండి అది పొందుకునేంత వరకు మనం ఏం చేయాలంటే ప్రార్థన చేస్తానే ఉండాలి. ఆయన విసుగక ప్రార్థన చేయటానికి ఒక ఉపమానం చెప్పాడు. ఆ ఉపమానం ఏంటంటే, ఒక విధవరాలంట న్యాయాధిపతి దగ్గరకు వచ్చి, ఆ న్యాయాధిపతి ఎవరంటే అన్యాయస్తుడైన న్యాయాధిపతి. న్యాయాధిపతి ఎవరమ్మా? అన్యాయస్తుడు. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో ఉంది ఆ సందర్భం. మొదటి వచనం నుంచి మీరు చదివితే ఏడో వచనం దాకా ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరికి ఈ విధవరాలు వచ్చి, అయ్యా నాకు నా పొడుగు పొరుగు వాడికి లేదా నా ప్రతివాదికి ఒక వివాదం ఉందయ్యా, న్యాయం తీర్చమని వచ్చేసిందాము. వచ్చేస్తే పంపివేశాడు. అలా వచ్చేసింది, పంపివేశాడు, అలా వచ్చేసింది, పంపివే. ఎందుకంటే అతడు అన్యాయస్తుడు కదా, న్యాయము తీర్చట్లేదంట, న్యాయము తీర్చట్లేదన్న. అట్లాగా పంపివేస్తా ఉంటే ఆమె అలాగనే మాటి మాటికి మాటి మాటికి అడుగుతా ఉందంట. ఏం చేస్తా ఉందమ్మా? మాటి మాటికి అడుగుతా ఉందంట. అలాగున అన్యాయస్తుడే న్యాయాధిపతి అనుకున్నాడంటగా, ఈమె మరలా రాకుండా ఉండాలంటే ఈమెకు న్యాయం తీర్చాలని న్యాయం తీర్చి పంపివేశాడు. ఆ ఏడో వచనంలో ప్రభు అంటాడు కదా, దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన గురించి మొరపెట్టుకొనుచుండగా ఆ వారికి న్యాయము తీర్చడా,
దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన గురించి మొరపెట్టుకుంటుండగా వారికి న్యాయం తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చు.
ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును.
వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతం చూపుచున్నాడు
వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడు. చాలు చాలు.
మీతో చెప్పుచున్నాను.
చూడండి దేవుని బిడ్డలారా, దేవుడు తను ఏర్పరచుకున్న వారు దివారాత్రులను మొరపెట్టుకుంటే వారి విషయమే నేను న్యాయము తీర్చనా అని దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. ఆ అన్యాయస్తుడే న్యాయం తీరిస్తే మన దేవుడు అన్యాయస్తుడా చెప్పండి? కాదు కదా. న్యాయవంతుడైన దేవుడు, సహాయం చేసే దేవుడు. అయితే దేవుని బిడ్డలారా, మనం ఏం చేయాలంటే అడుగుతానే ఉండాలి. అనుకూల సమయం వరకు అడుగుతానే ఉండాలి, అడుగుతానే ఉండాలి. ఇప్పటికీ కొన్ని అంశాలు బట్టి మేము ఇంకా కొన్నింటి కోసం, సేవ కోసం అడుగుతానే ఉంటాం. ఎప్పుడు దాకా అంటే అవి మరలా పొందుకునేంత వరకు. ఒక సంవత్సరం ఆలస్యం అయితేమో, రెండు సంవత్సరాలు అయితే, మూడు సంవత్సరాలు అయితేమో, సంవత్సరాలు గడిచినా కానీ ఆ ప్రార్థన ఎక్కడికి పోదు. అనుకూల సమయం ఉంది. నా దేవుడికి తెలుసు నాకు ఎప్పుడు ఇవ్వాలో. హల్లెలూయా. ఎవరికి తెలుసమ్మా? మన దేవుడికి తెలియదు ఎప్పుడు ఇవ్వాలో. నువ్వు అడిగినవన్నీ ఇచ్చేస్తే భూమి మీద ఆగుతావా? ఏం చేస్తావు నువ్వు? రెక్కలు కట్టుకుని ఆకాశంలో ఎగురుతా ఉంటావు. ఆ మనం ఒక లక్ష రూపాయలు కలిసి వస్తేనే భూమి మీద ఆగం. వెంటనే ఇంకా మన పరిస్థితి మారిపోయి రంగురంగుల బట్టలు వచ్చేస్తాయి. ఆ లేదా ఒక రెండు లక్షలు కలిసి వచ్చింది అనుకో గట్టిగా, ఇక ఆయన భూమి మీద పట్టుకోలేము. ఇంకా మాటలు మారిపోతాయి, విధానం మారిపోయింది, అన్నీ మారిపోతాయి. ఏంటంటే రెండు లక్షల రూపాయలు కట్టకట్టే ఉన్నాయి బీరువాలో. ఆయన మారిపోతాడు, ఇంకేం ఆయన లెవెల్ మారిపోయింది, ఆయన నిలబడే విధానం మారిపోయింది, అన్నీ మారిపోతాయి. మరి మారిపోకుండా కూడా రెండు లక్షలున్నా, పది లక్షలున్నా, అసలు పది కోట్లున్నా, ఎంత ఉన్నా చెప్పండి అమ్మా, ఎన్ని కోట్లున్నా?
చెప్పండి? పది కోట్లున్నా కానీ మనం ఏం చేయాలి? ఇట్ల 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 ఇట్లా ఎగిరిపోకుండా తగ్గించుకొని నిదానంగా ఉండాలి. అప్పుడు ఆ స్థితి వచ్చినప్పుడు నీకు పది కోట్లు కాదు వంద కోట్లు అని ఇస్తాడు. ఆమెనంటారా? అబ్బో, ఎన్ని కోట్లు కావాలి?
హండ్రెడ్ పర్సెంట్.
వంద కోట్లే ఇస్తాడు దేవుడు. దేవునికి అసాధ్యమైన ఏదీ లేదండి. ఆయన చిత్తం కాదు అసలుకి. నువ్వు మంచిగా సరైన దానికి వాడగలిగితే వంద కోట్లేంది నీకు వెయ్యి కోట్లు అని ఇస్తాడు. అయ్యగారు ఒకటి దయచేయండి అయ్యా, వెయ్యి కోట్లు ఇస్తే బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టేస్తా. ఎంతైనా ఇస్తాడండి. దేవుని దగ్గర ఇవ్వటానికే ఆయన హస్తము, ఆయన చెయ్యి అంత కొరచగా లేదంట. ఆయన చెయ్యి ఎలా లేదు చెప్పండి? ఒక చిన్న అమ్మాయి అంట, ఇంత అమ్మాయి, ఇంత అమ్మాయి, బుడ్డమ్మాయి. ఈ బుడ్డమ్మాయి అంత అమ్మాయి ఆ వానరు, ఆ షాప్ వానర్ అంట చూసి, ఇప్పుడు ఉదాహరణ మన తల్లిగారు అనుకోండి, ఆమె షాప్ ఉంది కాబట్టి, ప్రభావతి తల్లిగారు, ఆమె షాప్ ఉంది కాబట్టి డబ్బా నిండగా చాక్లెట్లు ఉన్నాయి, ముద్దు ముద్దుగా ఉందని కాబట్టి అమ్మ చాక్లెట్లు తీసుకో తల్లి అని ఆమెను ప్రేమించి తీసుకోమంది. ఈ బుడ్డమ్మాయి అంటది, లేదా లేదమ్మా లేదా అంటే నేను తీసుకోను అంటున్నాను. ఏందమ్మా తీసుకో, నీ ముందే ఉంది కదా డబ్బా, తీసుకోమ్మా అంటే నేను తీసుకోను అంటున్నాను. ఆ బుడ్డిది ఆలోచన ఏంటంటే, నేను తీసుకుంటే నా చిన్న చేతికి రెండే చాక్లెట్లు వస్తాయి, ఆమె కానీ ఇస్తే పిరిగిడి పట్టుకొని ఆ పెద్ద చేయి కాబట్టి ఆమె మాత్రం ఒడి సాపుతా ఉందండి, చేయి పట్టుకోకుండా ఏ ఇందులో నీ చేయి పెద్దది కదా. అట్లా చూడండి, దేవుని హస్తం చాలా బలమైనదండి. దేవుడిస్తే ఎలా ఉంటుంది చెప్పండి? ఘనంగానే ఉంటది. దేవుడిచ్చేది ఏదైనా అది పెద్దది, అది దీవెనకరమైనది. కాబట్టి మనం ఏం చేయాలంటే అది పొందుకునేంత వరకు నిరీక్షణ కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలమ్మా? నిరీక్షణ లేకపోతే ఏం చేయలేం. అసలు క్రైస్తవుడికి ఉండవలసిందే నిరీక్షణ, ఓపిక, సహనము. క్రైస్తవుడికి ఏముండాలమ్మా? తెల్లారి తెల్లారి బయట వాళ్ళకి ఎవరికో ఆచార ప్రకారంగా లాటరీ కలిసి వచ్చింది, వాళ్ళు దీవించబడ్డారు, వాళ్ళు ఆశీర్వదించబడ్డారు, వాళ్ళు వర్ధిల్లారు, వాళ్ళు గొప్పోళ్ళు అయ్యారు. అట్లాంటి స్థితి ఈ క్రైస్తవ్యంలో ఉండదు. దేవుని బిడ్డల దగ్గర ఏంటంటే దేవుడు ఇచ్చేది అది ఎన్నటెన్నటికి ఆశీర్వాదకరంగానే ఉంటది. యెహోవా దీవెన అది ఐశ్వర్యముగా మారిద్దంట. ఎలా మారిద్ది చెప్పండి అమ్మా? ఐశ్వర్యవంతులుగా చేస్తాడు, దీవెనకరంగా మారుస్తాడు. అయితే అనుకూల సమయం ఉంది ఒకటి, దేవునికి ఒక సమయం ఉంది. ఆ సమయం వరకు మనము దాగి ఉంటే ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడని. ఇప్పుడు మన అంశం ఏంటంటే, మన మొర దేవుడు ఎప్పుడు వింటాడు, ఎప్పుడు ఆలకిస్తాడంటే దేవుని బిడ్డలారా అనుకూల సమయంలో. అదేవిధంగా పద్దెనిమిదవ కీర్తన మూడవ వచనాన్ని చదువుకుందాం. పద్దెనిమిదవ కీర్తన మూడవ వచనం.
కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా
కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును.
ఆయన నా
చాలు. ఎవరికి మొరపెట్టాడంట? కీర్తనీయుడైన యెహోవాకు మొరపెడితే శత్రువుల చేతిలో నుండి దేవుడు ఏం చేశాడంట? విడిపించాడండి. మనం మొరపెట్టినప్పుడు, మనం అడుగుతున్నప్పుడు శత్రు భయాల నుండి, శత్రు పరిస్థితుల నుండి, శత్రు కీడు నుండి దేవుడు ఏం చేస్తాడంటే మనలను విడిపించేవాడే ఉన్నాడు. హల్లెలూయా. మనలను ఖచ్చితంగా విడిపిస్తాడండి. ఆ పరిస్థితులు అన్నింటిలో నుండి దేవుడు మనల్ని దాటిస్తాడు. ఆరో వచనం కూడా చదువుదాం. ఆరో వచనములో, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులు జొచ్చెను.
నా శ్రమలో ఆయన తన
చాలు. చూచారా, దేవుని వాక్యం ఎంత స్పష్టంగా తెలియజేస్తుంది. శ్రమలో ఆయనకు మొరపెడితే దేవుని బిడ్డారా, నా దేవునికి నేను ప్రార్థన చేస్తేనే, అయితే ఆయన ఏం చేశాడంటే ఆయన తన ఆలయములో ఆలకించాడంట. ఎక్కడ ఆలకించాడు? తన మందిరములో, తన ఆలయములో, తన దేవాలయములో. అన్నా కూడా దేవుని సన్నిధికి వచ్చి, అయ్యా నాకు ఒక మగబిడ్డ దయచేయమని మందిరానికి వచ్చి ఒక మొక్కుబడి ప్రార్థన చేసుకుంది. ఏ ప్రార్థనమా? మొక్కుబడి ప్రార్థన. ఆ ప్రార్థన ఏంటంటే, అయ్యా ఒక కుమారుని దయచేయి ప్రభువా, ఆ కుమారుని దయచేస్తే నాకు నా కాడ పెట్టుకోను, నాకు నాకు ఉంచుకోను, వెంటనే నీకు ఇచ్చేస్తానని మొక్కుబడి చేసుకుంది. వెళ్ళిపోయినట్లే దేవుని బిడ్డలారా, ఆమె మొక్కుబడి చేసుకున్నట్లే దేవుడు ఆమెకు దయచేశాడు. ఆమెకు ఒక కుమారుని దయచేశాడు. ఆ కుమారుడికి సమూయేలు అని పేరు పెట్టింది. ఆ చిన్న బాలుడు పాలు విడిచిన వెంటనే, దేవుని బిడ్డలారా, పాలు ఎన్ని సంవత్సరాలకు విడుస్తారు? తాగేది ఆపుతారు. ఇప్పుడు సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు కల్లా ఆపుతున్నారు కదా. ఇదివరకు ఎన్ని సంవత్సరాలు దాకా తాగేవాళ్ళు? ఐదు సంవత్సరాల దాకా తాగేవారు. మా అమ్మ అనేది, నువ్వు ఐదు సంవత్సరాల దాకా పాలు తాగేవారు అనేది. ఇప్పుడు లేదు, ఇప్పుడు రెండు సంవత్సరాలకి వెంటనే సంవత్సరంలో ఉన్నప్పుడే మళ్ళీ ఇంకొక ప్రెగ్నెంట్ అందేస్తుంది అందరికీ. అమ్మా అట్లాగా ఆపుతున్నారు. రెండోది, కొంతమంది తల్లులు కూడా పాలు కూడా వేయట్లేదు. ఎందుకు వేయట్లేదంటే ఆమె బక్కగా అయిపోయింది అంట. ఏమైపోయింది అంట? పాలు ఇస్తే బక్కగా అయిపోయింది అంట. మరి నువ్వు నువ్వు బక్కగా కాకుండా లావుగానే ఉండు, బిడ్డను బక్కగా చేస్తావా? అసలు వాడికి ఆరోగ్యమే, వాడికి పుష్టే తల్లిపాలు. నువ్వు ఏ బిడ్డ మొదటగా ఎదగాలంటే తల్లిపాలలో ఉన్న పోషకాలు ఇంక మరి దేంట్లో లేవంటమ్మా. తల్లిపాలు తాగిన వాళ్ళు చూడండి ఎంత బలంగా ఎంత పుష్టిగా ఉంటారు. తల్లిపాలలో ఉన్న పోషకాలు, తల్లిపాలలో ఉన్నటువంటి ఆరోగ్యము మరి దేంట్లో ఉండదు. అవకాశం ఉంటే తల్లి ఖచ్చితంగా రెండు సంవత్సరాలైనా లేదా సంవత్సరంన్నరైనా పాలు ఇవ్వాలి. అర్థమవుతుంది? అది చాలా ఆరోగ్యము, చాలా మంచిది బిడ్డకి. దేవుని బిడ్డలారా, అట్లాగా ఆ తల్లి ఏం చేసిందంటే పాలు విడిచిన వెంటనే మందిరాన్ని తీసి తీసుకొచ్చింది. ఇప్పుడు మనము ఎన్నో మొక్కుబలు చేసుకుంటాం. ఆమె అనుకోవచ్చు, నా కుమారుడు పుట్టాడు, అయ్యా ఒక్కసారి వదిలేయ్యా, ఇంకొక కుమారుని పట్టిన తర్వాత నీకు తీసుకొస్తాను అనుకుందామా?
అనుకుందామా? ఒక్కసారి వదిలే దేవుడా, ఇంకొక కుమారుడు నువ్వు ఇస్తే ఈయన మాత్రం నా దగ్గర పెట్టుకొని ఇంకో ఇంకొక బిడ్డను నేను ఇస్తానయ్యా అని ఆ స్వార్థం రాలే ఆమెకి. పుట్టింది ఒక కుమారుడు, మళ్ళీ పుడతాడో లేదో కూడా ఆమెకు తెలియదు. కానీ ఆమె నింద తొలగిపోవాలి. ఆమె అప్పటికే బాధపడుతుంది గొడ్రాలా అని. కాబట్టి ఆమె నింద తొలగిపోవాలి, నాకు బిడ్డ దయచేయి నాయన చాలు అని అనుకుంది. అలాగనే దేవుడు దయచేసి ఆ తర్వాత ఆమె ఆమెకి ఇంకా పిల్లల్ని, సంతానాన్ని దేవుడు ఇచ్చాడండి. ఈ రోజున మనం దేవుని దగ్గర ఎన్నెన్నో అడుగుతా ఉంటాం, ఎన్నెన్నో ఆయన సన్నిధిలో మొరపెట్టుకుంటా ఉంటాం. అయితే దేవుని వాక్యం కూడా ఏమైనా సెలవిస్తుందంటే, ఆయన సన్నిధిలో తన ఆలయములో ఆలకించి ప్రార్థన అంగీకరించాడంట. ఎక్కడ ఆలకించాడంట? తన సన్నిధిలో. దేవుని బిడ్డ, మనం శ్రమల్లో ఉన్నప్పుడు, మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, మనం ఇరుకులో ఉన్నప్పుడు, మనం చేసే మొర, మనం చేసే ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళి ఆయన అనుకూల సమయమున మనకు ఉత్తరం ఇస్తాడు. ఏం చేస్తాడు చెప్పండి అమ్మా? ఉత్తరం ఇస్తాడు, జవాబు ఇస్తాడు. నువ్వు అనుకోవద్దు, నువ్వు దయచేసి దేవుని మీద నువ్వు ఎప్పుడు దేవుని బిడ్డలారా ఆయన మీద సనగటం గునగటం చేయొద్దు. ఇజ్రాయేల్ ప్రజలు ఎన్ని అనుభవిస్తున్నా సనగటం మాత్రం ఆపలేదంట. ఏం ఆపలేదమ్మా? కొంతమంది సనుగుతా ఉంటారు, ముసలోళ్ళు జరిగినట్టే. వయసు వాళ్ళు కూడా ముసలోళ్ళు జరిగినట్టు సనుగుతా ఉంటారండి. చూడండి, ఊరిక గునుగుతా నోట్లో ఏంది ఏమన్నా స్వరిస్తుందా, ఏసయ్య స్వరం ఏమన్నా చేస్తుందా అంటే ఏమీ కాదు, గునుగుతా ఉంటది. అది బట్టి అత్తను బట్టి మామను బట్టి వాళ్ళు వండి పెట్టడం తెలియక నోట్లో ఇంకా ఆ గునుగుతా ఉంటది. అది అది అదే ఇదని ఈ చివరికి ఎక్కడికి వెళ్ళిపోయింది అంటే కుక్క మీద, కాకుల మీద, పక్షుల మీద పెట్టి తిట్టడం మొదలు పెడతారు. ఇక ఆ పొగ అంతా చల్లార్చుకోవటానికి ఏం చేస్తారు చెప్పండి? చీ కుక్క పో, చీ ఏమున్నాడు, కుక్క లేదు ఏం లేదు కదా, ఏదో అట్ట ఆమె పోయిందాక దేని మీద దాని మీద అడ్డు పెట్టుకొని ఏం చేయాలి? తిడతా ఉండాలి. దేని మీద దాని మీద అడ్డు పెట్టుకొని గునుగుతా సనుగుతా ఉండాలి. దేవుని బిడ్డలారా, సనుగులు సంశయాలతో మనము దేవుని సన్నిధిలో పొందుకోలేమండి. స్తుతిస్తూ పొందుకోగలుగుతాం, ఆయన మహిమపరుస్తూ పొందుకోగలుగుతాం. ప్రతి పరిస్థితుల్లో దేవుడు సహాయం చేయగలడని నమ్మితే మనం పొందుకోగలుగుతాం. కానీ సనిగే వాళ్ళు గునిగే వాళ్ళు పొందుకోగలుగుతారా? లేదు. దేవుని బిడ్డారా, మనం ఎలా ఉండాలంటే దేని విషయములో లోకస్తులు సనిగినట్లుగా దేవుని దగ్గర సనగొద్దు. ఈ దేవుడు కూడా నాకేం చేశాడయ్యా, ఇదే పదం అండి. చాలా మంది ఇదే పదం, ఇదే పదం. దేవుడు చాలా చేస్తాడు, ఆయన ఏం చేయగలడు? దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ప్రభావం ఆయన అనుభవించిన వారికే తెలుసు. అనుభవించుకోకుండా నకిలీ భక్తి చేసి, నామకార్థంగా భక్తి చేసి, పండగ భక్తి చేసి దేవుడు నాకు నాకు ఇవ్వలేదంటే అది సరి అయిన క్రమం కాదు. ఏ భక్తి చేస్తారు చెప్పండి కొంతమంది? ఏ భక్తమ్మా? పండగ భక్తి. ఈ రెండు నెలల తర్వాత మనకి మంచి పండగ ఉంది కదా, ఇప్పటిదాకా లోకస్తులన్నీ పండగలు చేస్తున్నారు, మనం ఏం చూస్తా ఉన్నాం. ఏం చేస్తున్నారు? దసరా అంట, దీపావళి అంట, ఆ తర్వాత వినాయకుడు అంట, ఇవన్నీ అయిపోయాయి కదా. హాయిగా చేసుకొని డీజేలు పెట్టుకుని ఎగురుతా ఉంటే, అరే నేనేంది నాకేం, ఒక ఆయన అంటున్నాడు, అరే రే రే దేవునిలోకి వెళ్ళిపోతున్నా, అసలు మీకేం పండగలు ఉన్నాయి అంటున్నాడు ఒక ఆయన.
దేవుని గురించి ఎగతాళిగా మాట్లాడుతూ ఆ దేవుని నమ్ముకున్నారు. అసలు మీకేం పండగలు ఉన్నాయి? మాకు చూడు ఎన్ని పండగలు అన్నాడు ఆయన. ఎన్ని పండగలు అంట? ఇన్ని పండగలు ఉన్నాయంట ఆయన. మీకేముంది? మహా అంటే ఒక క్రిస్మసే కదా, ఇంకేం లేదు కదా. మహా అంటే ఒక ఈస్టరే కదా, ఇంకేం లేదు కదా. మహా అంటే ఒక కొత్త సంవత్సరమే కదా. ఈ మూడు పండగలే కదా సంవత్సరానికి వస్తే మీరు చేసేది. మాకు చూడు సంవత్సరం మొత్తంలో ఇన్ని పండగలు ఉన్నాయి, ఇన్ని దేవుళ్ళు ఉన్నారు కాబట్టి మేము ఎంత హ్యాపీగా ఉన్నాం. అయ్యా పండగ మంచిదే, పండగ వచ్చింది, ఏం చేస్తున్నావయ్యా? భక్తిగా దేవుని దగ్గర కూర్చున్నావా? కూర్చున్నా సేపు కూర్చుంటా, అంగ చేయండి, తెంపండి, ఒక కేసు తెంపండి. ఏం కేసు అది? మందు కేసు. కేసు తెంపండి, తాగండి, ఎగరండి, గంతులు వేయండి. ఇదేనా నీ భక్తి? గంతులు వేసేదా నీ భక్తి? అరిసేదా నీ భక్తి? బయట లోకానుసారంగా తిరిగేదా? ఇదేనా నీ పండగ? వాళ్ళకి ఏంది ఏదో ఒకటి కావాలి గంతులు వేయటానికి. మనకేమో దేవుని బిడ్డలారా మనకు పండగ ఉందంటారా? అయ్యా నాకు కూడా పండగ ఉందయ్యా అనే వాళ్ళ చేతులు లేపండి. దేవుని బిడ్డలారా మనకేం పండగ చెప్పనా? ప్రతి ఆది క్రిస్మస్ కాదక్క, అక్కో క్రిస్మస్ పండగ కాదమ్ము, అది ఆరాధించుకునేది, దేవుణ్ణి ఆరాధించుకునేది.
ప్రతి ఆదివారం మనకు
మనకు పండగ ఏం చెప్పనా? ప్రతి ఆదివారం, ఎవ్రీ సండే, ప్రతి సండే మనకేం చెప్పండి? పండగేనా? వామ్మో యాడ పండగ? పరిశుద్ధ ప్రార్థన సమయమై పాటలు అయిపోయి వాక్యం చెబుతున్నప్పుడు ఆమె అనేటప్పుడు వస్తారు. ఇదే ఆ పండగ అంటే. అమ్మా చివరి పాస్టర్ గారు ఏం చేస్తాడంటే ప్రార్థన అంత అయిపోయి కూటమైపోయి చివరి ప్రార్థన తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములు ఆమేన్ అనేప్పుడు ఏందమ్మా పాస్టర్ గారు ఏంది తొందరగా ప్రార్థన ముగించాడు? ఏం ముగించాడంట?
పేరు
ఏ తొందరగా కోట ముగించాడు ఏంది? అబ్బా ఎంత తొందరగా వచ్చి కోట ముగించారా? పాడి పాడి కూర్చొని అలిసిపోయి, ఇప్పుడు ఎట్లాంటి వాళ్ళు కింద కూర్చొని మోకాళ్ళ నొప్పులు అటు కదిలి ఇటు కదిలి, అమ్మా ఏమైతే చెప్పండి? ఎంతసేపు కూర్చున్న వాళ్ళు పోయి తీరా దులుపుకొని దులుపుకొని వచ్చి కూర్చొని పాస్టర్ గారు ఏందమ్మా ఇంత తొందరగా ముగించాడు? తొందరగా ముగించాడా? కోటమంతగా అయ్యాల్సిన కోటమంతా అయిపోయిందమ్మా. ఆదివారం అంటే సంఘానికి ఎట్లా వస్తారంటే దేవుని బిడ్డలారా ఆదివారం అంట తాంబేలు లాగా వస్తారంట సంఘానికి. ఎట్లా వస్తారు చెప్పండి? తాబేలు, తాంబేలు, తాంబేలేనా తాబేలా?
తాబేలు టాటాయిస్.
తాబేలు అది. ఆ ఈ ఈ తాబేలులాగా బైబిల్ పట్టుకొని అడుగుల్లోనే అడిగేస్తారు. మళ్ళీ అడుగు పెద్ద కూడా వేయరు, మళ్ళీ ఏడేస్తారు చెప్పండి? అడుగుల్లోనే అడిగేసుకొని ఇంకా నడక సాగదు. ఆడే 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 ఉండి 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 నువ్వు ఎంత నడిపితే మాత్రం ఏముంటుంది చెప్పండి? ఒకడంతా ఆ పడవకి ఆ ఆ తాడు తీయకుండా తిప్పుతా ఉన్నంట. ఏ ఎయ్యరా ఏ ఎయ్యరా ఎయ్యరా ఆ సముద్రంలో తిప్పుతా ఉన్నాడంట. తిప్పుతా ఉన్నాడు, తిప్పుతా ఉన్నాడు, తిప్పుతా ఎంత పోయినా కానీ ఆ ఒడ్డు రావట్లేదంట. ఎందుకు రావట్లేదు? ముందు కట్టిన తాడు తీరా నాయన, ఆ తాడు ఓడదీయకుండా ఏయ్ ఎయ్యరు ఎయ్యి ఎయ్యరు ఎయ్యరు అని పాటలు పాడతా హాయిగా దా దోణిలో దాన్ని తిప్పుతా ఉంటే యాడ ఎప్పుడు చేరుకుంటావయ్యా, ఇప్పాల్సిన తాడు ఇప్పయ్యా. నువ్వు కాలల్లో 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 పాటలు అయిపోయినాయి, సాక్ష్యాలు అయిపోయినాయి, కూటమంతా అయిపోయింది. మధ్యలో నువ్వు వస్తున్నప్పుడు ఆ పెద్ద ఎదురవుతాడు, ఈ అక్క ఎదురైంది, అందరికి వందనాలు చెప్పుకుంటూ వస్తావు, అందరికీ పలకరించుకుంటూ వస్తావు, నీకు వేరే పని ఏం లేదు, ఇది ఎక్కువ, నీకు దీంట్లో ఆసక్తి ఎక్కువ. అరుగుల్లో ఆ వీధుల్లో కనపడ్డ వాళ్ళు అందరికీ ఆయి బాయిలు చెప్పుకుంటా, రాజకీయ నాయకుడు కూడా ఊపుడు ఎట్టా ఊపుకుంటా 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 వచ్చి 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 చివరికి కూటం కూడా అయిపోయింది. చివరికి ఏమైపోయిందమ్మా? తాబేల్లాగా వచ్చి కూర్చుంటారు శుభ్రంగా పాటలకు మధ్యలోనూ వచ్చి కూర్చుంటారు. ఆమెను అనేసరికి చిరుతపుల్లాగా వెళ్ళిపోతారంట బయటికి. ఎట్లా వెళ్తారు చెప్పండి అమ్మా? చిరుతపులి ఎట్లుంటుంది చెప్పండి, దాని వేగం భయంకరంగా ఉంటుంది కదా. అట్లాంటి చిరుతపుల్లు అయిపోతుంది. ఒరే వచ్చేటప్పుడు లేని ఆరోగ్యం వీళ్ళకి ఎట్లా వచ్చింది? మరి శుభ్రంగా కూటం తీసుకొని ఇంటికి వెళ్ళిపోతారంటే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోరు. ఇప్పుడు ఆకలి అవుతుందో ఏదో ఉందని వెళ్ళిపోవటానికి ప్రయత్నం చేస్తారు కదా. నిజంగానే బైబిల్ పట్టుకొని ఇంటికి వెళ్తారంటే మళ్ళీ ఇంటికి వెళ్ళరు, మళ్ళీ ఒక పావు గంట వ్యవహారం వేస్తారు బయటే. అర్థమైందా? మళ్ళీ ఒక పావు గంట వ్యవహారం తగిలిద్ది వీళ్ళకి. ఆ పావు గంట శుభ్రంగా చేసుకొని అప్పటికి వెళ్ళిపోతారు. ఎంత సంతోషమో కదా. దేవుని బిడ్డలారా, అట్లా కాదమ్మా. నీ ప్రార్థన దేవుడు ఆలకించాలంటే, నీ ప్రార్థన దేవుడు వినాలంటే, నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరాలంటే మనం చేయవలసిన విధులు, మన క్రమశిక్షణ, మన భక్తి జీవితం ఎన్నిటి మీద ఆధారపడి ఉంటది. ఎన్నిటి మీద ఆధారపడి ఉందమ్మా. నీకు ఏ మేలు జరగాలన్నా కానీ నీ భక్తి జీవితం మీద ఇది ఆధారపడి ఉంది. నీకు ప్రార్థన ఆలకించాలంటే ఆ జవాబు పొందుకోవటానికి అన్ని కూడా ఒక విధానం ఉందమ్మా. అన్నిటిలో ఏముంది చెప్పండి? ఒక విధానం ఉంది. అందుకని కీర్తనకారుడు అంటాడు, నా శ్రమలో, నా ఇరుకులో, నా ఇబ్బందుల్లో నేను మొర పెడితే నా మొర దేవుడు ఆలకించి ఆయన ఉత్తరం ఇచ్చాడు. మనం సంతోషంగా ఉన్నా, మనం దిగులుగా ఉన్నా, ఏ పరిస్థితులు ఉన్నా మన దేవునికి సమస్తం తెలుసు కదా. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవునికి సమస్తం తెలుసు కాబట్టి ఈరోజు ప్రసంగ అంశం ఏంటంటే, దేవుని బిడ్డలారా ముగించేస్తున్నాను. ప్రసంగ అంశం ఏంటంటే, అనుకూల సమయమున దేవుడు ఏం చేస్తాడంట? అనుకూల సమయమున ఉత్తరం ఇస్తాడు, జవాబిస్తాడు. కాబట్టి ఆ అనుకూల సమయం కొరకు, దేవుని యొక్క సమయం కోసము మనం ఎదురు చూసి దేవుడు ఖచ్చితంగా జవాబు దయచేస్తాడు. దేవుడి కొద్ది మాటలను మన హృదయంలో స్థిరపరచునుగాక. ఈ మాటల చేత ప్రభు మనలను బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్. నిన్న వాక్యాన్ని బట్టి చిన్న ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇంతవరకు మీరు మాతో మాట్లాడారయ్యా. ఇదిగో కొరింథీ రెండవ పత్రిక ఆరో అధ్యాయం రెండవ వచనములో, అనుకూల సమయమున నీ మొర ఆలకించితిని, ఇదిగో నిన్ను ఆదుకుంటునని నీ వాక్యం సెలవిస్తా ఉంది ప్రభువా. అయ్యా, మేము అనుకున్నాం చాలా సార్లు, అయ్యా నా మొర, నా ప్రార్థన దేవుడు వినట్లేదని అనుకున్నాం ప్రభువా. లేదయ్యా, నువ్వు ప్రార్థన ఆలకించేవాడవు, సర్వ శరీరులు యొద్దకు వస్తారయ్యా. ఇదిగో నా ప్రార్థనకి జవాబు రావట్లేదు అనుకున్నాం, కానీ అయ్యా నువ్వు తగిన కాలములో తగిన సమయమున నువ్వు ఉత్తరమిచ్చే దేవుడు ప్రభువా, నువ్వు జవాబిచ్చే దేవుడు అయ్యా.
గనుక మేము విసుగక అయ్యా మీ సన్నిధిలో పట్టుదల కలిగి ఆసక్తి కలిగి ప్రార్థన చేసుకోవడానికి కృప చూపించమని, ఇంతవరకు ఓపికగా ఉన్న బిడ్డలందరినీ మీరు దీవించమని యేసు నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు.